ఛాంపియన్స్ ట్రోఫీలో అంచనాలకు తగ్గట్టు రాణించిన టీం మన జట్టే. టైటిల్ ఫేవరెట్ ట్యాగ్కు తగినట్లు అన్ని విభాగాల్లోనూ అదరగొడుతూ ఫైనల్లో అడుగుపెట్టింది. ఈ మెగా టోర్నీలో భారత విజయాలకు కారణం మన స్పిన్నర్లే. దుబాయ్ పిచ్పై భారత స్పిన్నర్లు అదరగొడుతున్నారు. అటు ఫైనల్కు చేరిన న్యూజిలాండ్ను తేలిగ్గా తీసుకునే పరిస్థితి లేదు. కివీస్ జట్టులోనూ మ్యాచ్ను గెలిపించే స్పిన్నర్లు ఉన్నారు. ఈ టోర్నీలో భారత్పై ఒత్తిడి పెంచిన ఏకైక జట్టు న్యూజిలాండ్ మాత్రమే. భారత జట్టు మాదిరిగానే న్యూజిలాండ్ జట్టు కూడా స్పిన్ ఫార్ములాను బాగా ఉపయోగిస్తోంది. స్పిన్ బౌలింగ్కు అనుకూలంగా ఉన్న దుబాయ్ పిచ్పై న్యూజిలాండ్ మొత్తం నలుగురు స్పిన్నర్లు ఉపయోగిస్తుంది. భారత జట్టు మాదిరిగానే న్యూజిలాండ్ జట్టు కూడా స్పిన్ ఫార్ములాను ఉపయోగిస్తోంది. స్పిన్ బౌలింగ్కు అనుకూలంగా ఉన్న దుబాయ్ పిచ్పై న్యూజిలాండ్ మొత్తం నలుగురు స్పిన్నర్లను ఉపయోగిస్తోంది. వారిలో ఇద్దరు స్పిన్ బౌలింగ్ ఆల్రౌండర్లు కూడా ఉన్నారు. ముఖ్యంగా న్యూజిలాండ్ కెప్టెన్ మిచెల్ శాంటన్ ప్రత్యర్థి ఆటగాళ్లకు ఒక పీడకలగా మారాడు. శాంటన్, బ్రేస్వెల్ తమ గత నాలుగు మ్యాచ్ల్లో కలిపి పదమూడు వికెట్లు పడగొట్టారు. రచిన్ రవీంద్ర కూడా స్పిన్తో కొన్ని ఓవర్లు బౌలింగ్ చేసి ప్రత్యర్థి బ్యాటర్ను ఇబ్బంది పెడుతున్నాడు. ఈ నేపథ్యంలో న్యూజిలాండ్ స్పిన్ బౌలింగ్ను ఎదుర్కోవడానికి భారత జట్టు స్పెషల్ స్ట్రాటజీతో రెడీ అవుతోంది. దీనికోసం ఐసీసీ అకాడమీ శిక్షణా కేంద్రంలో నెట్ ప్రాక్టీస్ సమయంలో భారత జట్టు ఆటగాళ్లు పూర్తి స్థాయి స్పిన్ బౌలింగ్లో ప్రాక్టీస్ చేస్తున్నారు. నలుగురు స్పిన్ బౌలర్లు వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా భారత ఆటగాళ్లు బౌలింగ్ చేస్తున్నారు. శాంటన్ లాగే జడేజా, అక్షర్ పటేల్ కూడా ఎడమ చేతి వాటం స్పిన్నర్లు కాబట్టి వారి బౌలింగ్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, రాహుల్ వంటి ఆటగాళ్లు ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తున్నారు. పిచ్ పరిస్థితి ప్రకారం భారీ షాట్స్ ఆడే అవకాశం తక్కువగా ఉంటుంది. ఈ క్రమంలో దానిని ఎదుర్కోవడానికి భారత జట్టు ఆటగాళ్లు సింగిల్స్ ఎలా తీసుకోవాలో ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆటగాళ్లు భారీ షాట్లు ఆడడం, పరుగులు సాధించడంపై కూడా సాధన చేశారు. ఏ పిచ్కైనా తాము సిద్ధంగా ఉంటామని భారత జట్టు బ్యాటింగ్ కోచ్ కోటక్ చెప్పాడు. పిచ్ పరుగులు సాధించడానికి అనుకూలంగా ఉంటే అద్భుతమైన ప్రదర్శన ఇస్తారని, లేకుంటే వారు సింగిల్స్ తీసుకుని మ్యాచ్ను చివరి వరకు తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తారు అని అన్నాడు.